Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రాబోయే నూట ఇరవై ఆరు రోజుల పాటుగా కర్కాటక రాశి వారికి జరగబోయే శుభాశుభ సంఘటనలు, ఇలాంటి సింపుల్ రెమెడీస్ చేసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు చవిచూడబోతున్నారు ఏమిటి అన్నది సో ఈ వీడియోలో సవివరంగా చూద్దామండి. విద్యార్థులకి, స్త్రీలకి ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, సో సొసైటీ సంబంధం, విదేశీయానం, సో ఇలా ఎన్నో విషయాలు చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు చూద్దాం. రాహు ప్రభావం. రాహువు ప్రస్తుతానికి కుంభరాశిలో ఉన్నారు, శతభిష నక్షత్రం మీద. ఆయన ఎప్పటి నుంచో అక్కడ వచ్చారండి. కాకపోతే ఏంటంటే twenty fifth January two thousand twenty six నుండి thirtieth May two thousand twenty six వరకు, అంటే నూట ఇరవై ఆరు రోజుల పాటుగా రాహువు తన స్వనక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రం మీద, ముఖ్యంగా మూడో పాదం మీద, చివరిలో రెండో పాదం మీద వెళ్ళబోతున్నారు. సరే, మరి వెళ్తే ఏంటి అన్నప్పుడు ఈ యొక్క నూట ఇరవై ఆరు రోజుల పాటుగా రాశి చక్రంలో కుంభంలో ఉంటారు. నవాంశ కూడా ఇంపార్టెంట్ అండి. రాశి చక్రం అనేది మీ యొక్క శరీరాన్ని ఇండికేట్ చేస్తే, మైండ్ ఇండికేట్ చేస్తే, ఆత్మ అనేది నవాంశ. ఈ యొక్క నవాంశ చక్రంలో కూడా ఈ వన్ ట్వంటీ సిక్స్ డేస్ అనేది ఆయన బలంగా ఉంటాడు. అంటే కుంభ నవాంశలో ఉంటాడు, మకర నవాంశలో ఉంటాడు. రాశిలో మాత్రం ఎక్కడ ఉంటాడు? క్లియర్, బీ క్లియర్, కుంభరాశిలోనే ఉంటారు. అసలు కుంభరాశి అనేది ఈ యొక్క కర్కాటకం నుండి ఏ స్థానం అవుతుంది అంటే అష్టమ స్థానం అవుతుంది. సరే, అదంతా బాగానే ఉంది. ముఖ్యంగా కర్కాటక రాశి గురించి చెప్పాలంటే కర్కాటక రాశి అనేది ముఖ్యంగా మనస్సు సున్నితత్వము, కుటుంబంపై ప్రాణం పెట్టే స్వభావం ఉంటుంది వీరికి, ప్రేమతో చూసే హృదయం ఉంటుందండి. ఇవన్నీ కూడా మీ రాశి వారి యొక్క ప్రత్యేక లక్షణాలు. గత కొన్నేళ్లుగా బంధువులు, ముఖ్యంగా మ్యారేజ్, ఇన్లాసు, జాయింట్ ఫ్యామిలీ, ఆర్థిక భాగస్వామ్యాలు, వీటి విషయంలో ఎక్కువగా ఒత్తిడి అనుభవించిన వారు చాలామంది ఉన్నారు కర్కాటక రాశి వారు. ఇప్పుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో రాహు శతభిష నక్షత్రంలో బలపడే సమయం ఇది. సో కాబట్టి మీ జీవితంలో కొద్ది పెద్ద పెద్ద మార్పులు ఇండికేట్ చేయబోతుందనండి. మరి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహు ఎక్కడున్నారు? కుంభంలో ఉన్నారు, November two thousand twenty six వరకు. కానీ శని ఆధిపత్య రాశి అయిన కుంభంలో సంచరిస్తూ ఉన్నాడు ఈయన. ఇక్కడ ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా సో ఈయన శతభిష మీద ఉంటాడు, అత్యంత బలశాలి ఆ సమయంలో. కాకపోతే పర్టికులర్గా ఇరవై ఐదు జనవరి నుండి ముప్పై మే వరకు ఇంకా బలంగా ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే రాహువు ఎనిమిదవ స్థానంలో ఉన్నారు కదా మీకు మీ యొక్క రాశి మరియు లగ్నం నుంచి, అంటే సడన్ మార్పులు, ఆకస్మిక మార్పులు, joint finance, investments, insurance, in laws, ఏదైనా సీక్రెట్స్, రహస్యాలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, సో ఇవన్నీ కూడా మనకు ఇండికేట్ చేస్తుంది ఈ యొక్క అష్టమ స్థానం అనేది. చూస్తే భావగోచారం ప్రకారం కొంతమందికి ఇది ఏడవ స్థానం కూడా టచ్ చేస్తూ ఉంటుంది. ఏడవ స్థానం అంటే మ్యారేజు, వ్యాపారము, పార్ట్నర్షిప్లలో బలమైన ప్రభావాన్ని చూపిస్తుందండి. మొత్తంగా ఈ యొక్క నూట ఇరవై ఆరు రోజుల పాటుగా మీ యొక్క సంబంధాలు, ఫైనాన్షియల్ పార్ట్నర్షిప్స్ కావచ్చు, ఆరోగ్యము, లోపల భయము, ఈ నాలుగు ప్రాంతాల్లో గట్టిగా మార్పు చూపించే అవకాశం, ప్రభావం చూపే అవకాశం బలంగా కనపడుతుంది. గోచార రీత్యా మనం చెప్పేవన్నీ కూడా గోచార ఫలితాలే. సో లోపల మార్పు, బయట అపరిచిత పరిస్థితులు. శతభిష అంటే శతభిషజ్, వంద మంది వైద్యులు, నలుగురు హీలర్లు, ఈ యొక్క నక్షత్రం యొక్క ప్రభావం అండి. సో కాబట్టి రాహు శతభిష మీద ఉండటం వల్ల పాత గాయాలు, పాత సమస్యలు, దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మొదట్లో చూడడానికి బాధగా ఉన్నా ఇదే శుద్ధీకరణ, హీలింగ్కు మొదటి మెట్టు అని భావించాలి. సో ఎలాంటి వరి అవసరం అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే మూడు ముఖ్యమైన అనుభవాలు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. సడన్ గెయిన్ లేదా సడన్ లాస్, ముఖ్యంగా జాయింట్ ఫైనాన్స్ విషయంలో. ఇన్లాస్ అంటారు కదా, జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు, పార్ట్నర్ ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ విషయాల్లో కొన్ని ఎత్తుపల్లాలు ఉంటాయండి. లోపల భయం, ఆందోళన, అనుమానం, కానీ అదే సమయంలో లోతైన ఆధ్యాత్మిక ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉంటాయి. సత్యాన్వేషణ కోసం మీరు ఎక్కువగా చూస్తూ ఉంటారు. మరి ధనము, జాయింట్ ఫైనాన్స్, ఇన్వెస్ట్మెంట్స్ ఎనిమిదవ స్థానానికి సంబంధించిన ముఖ్యమైన అంశం అన్నీ కూడాను. ఎనిమిదవ స్థానం అంటే ఇన్సూరెన్స్ కూడా, గ్రాట్యుటీ, పిఎఫ్ అంటే provident fund, pension, lump sum settlements, వారసత్వ హక్కులు, ఇల్లు, భూమి పంచాయతీలు, జాయింట్ ప్రాపర్టీ, వ్యాపారంలో భాగస్వామ్య లాభాలు, ఇవన్నీ కూడా ఈ నూట ఇరవై ఆరు రోజుల్లో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఇన్సూరెన్స్ క్లెయిము, సెటిల్మెంటు, కోర్టు కేసులు, సో ఇలాంటి వాటి విషయాల్లో నిర్ణయాత్మకమైన ముందడుగు పడే అవకాశం బలంగా ఉంది. సో ఇవన్నీ గోచార ఫలితాలు. దయచేసి మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మరి మీరు మీ గోచారం ఇలా చెక్ చేసుకోవడం ఎలా, మీ యొక్క జాతకంలో దశలు ఏం జరుగుతున్నాయో తెలుసుకోవాలనుకుంటే మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదండి, నాలెడ్జ్ లేవాల్సిన అవసరం లేదు. ఇలాంటి వారి కోసం ఎంతోమంది రిక్వెస్ట్ మీద thirty days astrology beginners course release చేశామండి. అందులో థర్టీ వీడియోస్ ఉంటాయి. క్లియర్గా మీకు తెలుగులో చెప్పడం జరుగుతుంది. మ్యాటర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీ యొక్క కంఫర్టబుల్ టైంలో, మీ యొక్క కన్వీనియంట్ టైంలో నేర్చుకునే విధంగా కోర్స్ డిజైన్ చేసాం, రిలీజ్ చేసాం. చాలామంది జాయిన్ అయ్యి హ్యాపీగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి అలా ఇంట్రెస్ట్ ఉన్న మీరు కానీ మీ యొక్క బంధుమిత్రులు ఎవరైనా ఉంటే అలాంటి వారి కోసం కూడా ఈ యొక్క కోర్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు లాగిన్ అవ్వండి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళొచ్చు లైఫ్లో. ముఖ్యంగా ఏంటంటే వారసత్వ సంబంధమైన చర్చలు ఉంటాయండి. ఇల్లు లేదా సైట్ పంచుకోవడాలు, పేపర్ వర్క్, రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ యాక్టివ్గా జరుగుతాయి ఈ కాలంలో. ఏదైనా జాయింట్ అకౌంట్స్, జాయింట్ లోన్స్, పార్ట్నర్తో కలిసి పెట్టుబడులు పెట్టిన చోట లాభ నష్టాలు రెండు వేగంగా జరిగే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానం అంటే సడన్ పాజిటివ్, సడన్ నెగిటివ్ కూడా కాబట్టి సో చూసుకోవాలి. ఇక్కడ మీ జాగ్రత్త ఏంటంటే అన్ని ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ క్లియర్గా, లీగల్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఎవరి మాటను కూడా బ్లైండ్గా వినకండి, విని సైన్ చేయకండి. మీకు చదివి అర్థమయ్యేలా చూసుకోండి. అర్థం కాకపోతే చాట్ జీపీటీ ఉంది, లేకపోతే గూగుల్ ఉంది, ఎన్నో సోర్సెస్ ఉన్నాయండి. సో కాబట్టి high risk investments, futures, options, crypto ఇవి ఈ కాలంలో మీకు ప్రలోభంగా కనిపిస్తూ ఉంటాయి. సో వీటిలో జాగ్రత్తగా అడుగు పెట్టాలి. అవకాశం ఉంటేనే పెట్టండి, ఎక్స్పర్ట్స్ ఉంటేనే, లేకపోతే పక్కకు ఉంటా తప్పుకోవడం మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం, హెల్త్, హీలింగు, మెడికల్ సంబంధమైన విషయాలు, సో ఇవన్నీ కూడాను శతభిష నక్షత్రానికి సంబంధించిన, శతభిష నక్షత్రం హీలింగ్కు సంబంధమైన బలమైన నక్షత్రం అండి. ఎనిమిదవ స్థానం లేదా ఎనిమిదవ భావంలో రాహు ఉన్నాడు. సడన్గా ఒక ఆరోగ్య సమస్య బయట పడేలా చేయొచ్చు. ఇది ఎంతైనా కాలంగా అప్రయత్నంగా ఉన్న అండర్లయింగ్ సమస్యను కూడా కావచ్చు. కాబట్టి సర్జరీ, స్కాన్, డయాగ్నోస్టిక్ టెస్టులు, డెంటల్, గైనకాలజీ, ఆర్థో వంటి చికిత్సల అవసరం కూడా వచ్చే అవకాశం ఉంది. భయపడకూడదు. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు మరీ మరీ చెప్తున్నాను. బయటకు చూస్తే ఈ టైం అంతా హాస్పిటల్ టెస్ట్లే అన్న ఫీలింగ్ రావచ్చండి కొన్నిసార్లు. కానీ లాంగ్ స్టాండింగ్లో చూస్తే ఇప్పుడే రూట్ పడింది, కారణం కనబడుతూ ఉంది, అందుకే నిజమైన హీలింగ్ మొదలైంది అన్న అవగాహన కూడా కొన్నిసార్లు మీకు వస్తుంది. రాహు మల్టిపుల్గా ఆలోచించే గ్రహం కదా. మెంటల్ హెల్త్ విషయానికి వచ్చే వరకు ఆందోళన, ఫోబియా, నైట్ టైంలో అనవసరమైన భయాలు, స్లీప్ డిస్టర్బెన్స్, సడన్గా ఉలిక్కి పడి రావటం, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. సహజంగా కుంభరాశి స్వభావం ఏంటంటే వీరి యొక్క స్వభావం సున్నితమైనది కావడం వల్ల మీరు ఏంటంటే మీ యొక్క మనస్తత్వాన్ని గట్టిగా పెట్టుకోవాలి. సో ముఖ్యంగా మీరు మీ ఫీలింగ్స్ మరింతగా వ్యక్తపరచకుండా ధ్యానము, మెడిటేషన్, ప్రాణాయామం ఇవి బాగా ఉపయోగిస్తాయండి. హెల్త్ సిస్టమ్స్ని లైట్గా తీసుకోకుండా టైమ్లీ టెస్ట్ చేసుకోవడం అనేది చాలా అలవర్చుకోవాలి. యోగా, ప్రాణాయామం, ధ్యానం, సో వాటరీ సైన్ కాబట్టి నీటి దగ్గర ప్రశాంతంగా కూర్చోవడం, ఇవన్నీ కూడా మీ రాశికి బాగా సరిపోయే చికిత్సలు అని చెప్పవచ్చు. సంబంధాలు, ఇన్లాస్ అంటే కుటుంబ జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యులు, దాంపత్యము, సో అదేవిధంగా ఎనిమిదవ స్థానము joint resources, secret emotions, spouse అంటే స్పౌజ్ యొక్క ఫ్యామిలీకి సంబంధం, ఇవన్నీ కూడా ఈ కాలంలో ఏంటంటే ముఖ్యంగా ఈ నూట ఇరవై ఆరు రోజులలో ఇన్లాస్తో ఉన్న పాత బాధలు, అపార్థాలు కొన్ని మళ్ళీ బయటికి రావచ్చు. గతంలో ఇలా అన్నారు, అలా అన్నారు, ఇలా చేశారని కొన్ని సందర్భాల్లో మాటల తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. సో ఎమోషనల్ వాతావరణం ఉంటుంది. దాంపత్యంలో ప్రేమ ఉన్నప్పటికీ ఆర్థిక ఒత్తిడి, ఫ్యామిలీ ఇష్యూస్, జాయింట్గా ఉన్న బాధ్యతల వల్ల కొంత టెన్షన్ క్రియేట్ అయ్యే అవకాశం బలంగా ఉంది. అనుమానం, ఎయిత్ హౌస్ కదా, పాత సంఘటనలు మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవటం, సీక్రసీ ఫీలింగు, ఇవి రిలేషన్ ప్రభావితం చేస్తూ ఉంటాయి. సో అందుకనే పెద్దలు అంటూ ఉంటారు, ఎక్కువగా మనం గతం గురించి ఆలోచిస్తున్నామంటే we are living in the dark. So గతంలో జరిగిన సంఘటనల ప్రభావం తీసుకుని మళ్ళీ జరగకుండా ఎలా జాగ్రత్త పడాలి అనుకోవటం, ప్రజెంట్లో లివ్ చేస్తూ ఫ్యూచర్ గురించి కొంతవరకు ఆలోచన పెట్టుకోవాలండి. సో ప్రజెంట్లో ఉన్నప్పుడు గతంలో గురించి ఎక్కువగా ఆలోచించినా, భవిష్యత్తు గురించి ఆలోచించినా, సో మనం డెస్టినీకి వెళ్ళే ప్రాసెస్లో ప్రజెంట్ మూమెంట్ ఎంజాయ్ చేయలేము. అందుకనే ప్రజెంట్ స్థితిలోనే ఉండండి అంటారు. ఈవెన్ ధ్యానం చేసేటప్పుడు పెద్దలు అంటుంటారు, stay in the present moment, stay in the present moment అని. That is the reason. So ఏదైనా కూడాను ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మీరు మనసులో దాచుకోవడం కన్నా మీ యొక్క భావాల్ని, మాటలని స్పష్టంగా స్మూత్గా చెప్పుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా మనసులో క్షమ, పరస్పర పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఇది ఆ సమయంలో అలా వండి ఉన్నారులే అని అనుకుంటే తగ్గిపోతాయి, లేదా అలా అంటాడా అంటే మాత్రం ఇబ్బందులు కలుగుతాయి. సో ఈ దశ అనేది ఏంటంటే మీ యొక్క దాంపత్యాన్ని, బంధుత్వాలని బలంగా రీస్ట్రక్చర్ చేసే కాలంగా మార్చుకునే అవకాశం బలంగా ఉంది. మీ యొక్క ఇంటర్నల్ అంటే అంతఃకరణ మార్పు, ఆధ్యాత్మికత, రహస్య విద్యలు అంటే జ్యోతిషము, సంఖ్యాశాస్త్రము, రేకి, టారో, రీసెర్చ్, సైకాలజీ, అకల్ట్ ఇవన్నీ కూడా మంచిగా నేర్చుకునే అవకాశం ఉంటుంది. అసలు జీవితం అంటే ఏమిటి, ఇదంతా ఎందుకు జరుగుతుంది అనే ప్రశ్నలు బలంగా తీసుకొస్తాడండి తెర మీదకి. చాలామంది కర్కాటక రాశి వారు మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఈ సమయంలో జ్యోతిష్యము, ధ్యానము, స్పిరిచువల్ బుక్స్, థెరపీలు, సైకాలజీ వంటి వాటిని చదవాలనే ఆసక్తి బాగా పెరుగుతుంది మీరు కనుక అబ్జర్వ్ చేస్తే. ఇది నెగిటివ్ కాదు, ఇది ఆత్మ వికాసానికి ఒక పెద్ద అవకాశంగా భావించండి. మీ యొక్క సున్నితత్వానికి సరైన దారి కనుక చూపితే ఎందుకు నేను ఇలా ఫీల్ అవుతున్నాను అనే దాని మూలం మీకు అర్థమై మీరు చాలా లోతైన స్థాయిలో శాంతిని, ఆత్మబలాన్ని పొందే అవకాశం ఉంటుంది. మరి రాహు ఇచ్చే హెచ్చరికలు ఏంటయ్యా అంటే అనుమానము, నెగిటివ్ ఇమాజినేషను, చిన్న విషయాన్నే పెద్ద సస్పీషియస్గా తీసుకోవడం అనుకోవచ్చు. ఇతను ఇలా చేస్తున్నాడంటే ఖచ్చితంగా అదే అయి ఉంటుంది అని కంక్లూజన్ వచ్చేయడం, ఇలాంటి చేస్తుంటారండి. బ్లైండ్గా ట్రస్ట్ చేయడం, బ్లైండ్గా డౌట్ పడడం ఎక్స్ట్రీమ్ వైపు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త. కొందరిపై సంపూర్ణ నమ్మకం పెట్టి ఫైనాన్స్, రహస్య విషయాల్లో హ్యాండ్ ఓవర్ చేయడం, లేదా అందరినీ అనుమానంగా చూడడం రెండు కోణాల్లో ఉంటుంది. రిస్కీ ఇన్వెస్ట్మెంట్కు ఆకర్షణ కావటము, ఈ ఒక్క ఛాన్స్లో పెద్దగా గెలిస్తే బాగుంటుంది అనే భావంతో ప్రమాదకరమైన పెట్టుబడులు పెట్టడము, గ్యాంబ్లింగ్, క్యాష్నోకి వెళ్ళటం ఇట్లాంటి చేస్తూ ఉంటారండి. అందుకని రాహు ఇచ్చే సందేశం ఏంటంటే భయం కాదు, అవగాహనే నీకు రక్షణ, సస్పిషన్ కాదు, క్లారిటీ పొందే ప్రశ్నలు అడగడం నేర్చుకో అనే విధంగా మీకు ఒక ఊహనిస్తుంది. కర్కాటక రాశికి ఈ యొక్క రాహు శాంతి, శ్రేయస్సు ఇచ్చేటువంటి ఉపాయాలు ఏమైనా ఉన్నాయా అంటే కర్కాటక రాశి వారు ఈ సమయంలో ఆదివారం లేదా బుధవారం లేదంటే శనివారం పూట సాయంత్రం సమయంలో, ఎందుకు సాయంత్రం? శనివత్ రాహు, శని అంటే చీకటి, రవి అంటే వెలుగు, చీకటి తర్వాతనే రాహు ప్రభావం ఉంటుంది. సో ఆ సమయంలో ఓం రామ్ రాహవే నమః మంత్రాన్ని ప్రతిరోజు ఒక నూట ఐదు సార్లు పఠిస్తూ ఉండండి. దీనివల్ల ఏంటంటే మీలో ఉండే మానసికమైన కుదుపు కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. అనవసరమైన భయాలు, సస్పీషియన్ తగ్గడానికి బాగా సహాయం చేస్తుందండి. సో మరి కర్కాటక రాశి జలతత్వ రాశి కదా, ప్రతి నిత్యం కూడా మార్నింగ్ పూట తెల్లవారుజామున మార్నింగ్లో సాధ్యమైనంత వరకు కొద్దిసేపు ఏదైనా వాటర్ సోర్సెస్ ఉంటాయి, కొంతమంది నది ఉండొచ్చు, సముద్రం ఉండొచ్చు, అందరికీ సది నదులు సముద్రాలు ఉండవు కదా. సో ఏదైనా స్వచ్ఛమైన నీటి వనరులు ఉండే దగ్గర, పార్క్ దగ్గర కొంచెం ప్లెజెంట్గా ఉండే దగ్గర కూర్చోవటం, వాక్ చేసుకోవటం, నడక చేసుకుంటూ సూర్యోదయాన్ని గమనిస్తూ ఉండండి. డి విటమిన్ వస్తుంది, రవి ఆత్మకారకుడు, ఎమోషన్స్ తగ్గుతాయి, బాగా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. సో ఇవన్నీ కూడా బలమైన ఎమోషన్ హీలింగ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయండి. దానం, డొనేషన్స్, ప్రార్థనలు, శనివారం పూటన నల్ల నువ్వులు దానం చేయటం, ఏదైనా తిలదానము, చేసుకోవటం, అదేవిధంగా భైరవుడు, దుర్గా అమ్మవారి ఆరాధన, సరస్వతీ దేవి స్తోత్రాలు చదువుకోవటం. సో రాహుకారక భయాలను తొలగించడానికి సో ఇవన్నీ కూడా మాకు దోహదపడతాయండి. అంటే మీ యొక్క ఫీలింగ్ని పాజిటివ్ వైపుకి మనం మరల్చడంలో ఉపయోగపడతాయని చెప్పవచ్చు. సో మొత్తానికి శతభిష నక్షత్రంలో రాహు బలమైన ఈ దశలో, అంటే ఈ సమయంలో సో కర్కాటక రాశి వారికి జాయింట్ ఫైనాన్స్, ఇన్లాస్, దాంపత్యం, ఆరోగ్యం, ఈ యొక్క స్పిరిచువల్ రీసెర్చ్, ఆధ్యాత్మిక సెర్చ్, ఈ నాలుగు రంగాల్లో వేగంగా మార్పులు, పరీక్షలు, అలాగే హీలింగ్ అవకాశాలు బలంగా ఇచ్చే సమయం అండి. కాబట్టి మీరు భయంతో కాకుండా అవగాహనతో కనుక ఈ కాలాన్ని కనుక స్వీకరిస్తే, మీ యొక్క ఫైనాన్షియల్ డెసిషన్స్లో జాగ్రత్తగా ఉంటే, మంత్రజపము, నీటి తత్వంతో కనెక్ట్ అయ్యే ఉపాయాలు, దానం, ప్రార్థన చేస్తూ ఉంటే, సో ఈ రాబోయే నూట ఇరవై ఆరు రోజులు కూడా మీ జీవితంలో ఒక దాచిన బాధను బయటకు తీసేసి హీలింగ్ ప్రారంభించిన కాలంగా గుర్తుండే అవకాశం ఉంటుందండి. సో ఇదే అండి కర్కాటక రాశి వారికి యొక్క రాహు ప్రభావము. So thanks for watching. మీకు కనుక నచ్చినట్లయితే, మీకు ఇలాంటి కనుక సూచనలు రాబోతున్నట్టుగా గమనించి వచ్చినట్టుగా ఉంటే, ఎలాంటి సంఘటనలు వచ్చాయి ఏమిటనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయచ్చండి. సో అంతేకాకుండా కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో కూడా రిలీజ్ చేశాము. చాలామంది మీలా చూసి ఉన్నారు. చూడని వారి కొత్త వ్యూయర్స్ కోసం ఆ లింకుని ఇస్తాం, దయచేసి చూడండి. మంచి ఉపయుక్తమైన విషయాలు మీకు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి అందులో. అంతేకాకుండా కోర్స్ నేర్చుకుందాం అనుకున్న thirty days astrology beginners course చేయాలనుకున్న వారి కోసం సో ఆ కోర్స్ లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, లాగిన్ అవ్వండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.